చాలా చాలా రోజుల తర్వాత చాలా ఆనందంగా, ఇన్ఫ్యాక్ట్ మా చిన్నప్పుడు మాత్రమే నేను ఇలాగా పాటలు పాడడం కానీ మ్యూజిక్ కానీ వినడం కుదిరింది. మా నాన్నగారు మూవీ ఎడిటర్ చౌదరి సుబ్బారావు గారు, ఆయన ఇక్కడ రావడం వల్లనే మేమందరం ఇక్కడే చదివాం. కేసరి హై స్కూల్లోనే మా ప్రైమరీ ఎడ్యుకేషను. తర్వాత హైయర్ సెకండరీ వచ్చి ఎస్కేపిడి బాయ్స్ హైయర్ సెకండరీ గోవిందప్ప నాయకన్ తెలుగులో. ఆ తర్వాత వివేకానంద కాలేజీలో చదివి నాకు మెరైన్ బయాలజీ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళాల్సి వచ్చింది. ఆ టైంలో ఇక్కడ మెరైన్ బయాలజీ లేదు. మా నాన్నగారికి నేను వచ్చి ఒక డాక్టర్ అవ్వాలని ఒక ఆశ, నాకేమో సైంటిస్ట్ అవ్వాలని ఆశ. సో ఇంకొక రకమైన డాక్టర్ అయ్యాను నేను. సో ఇదొచ్చి మన ఈ భూమి అనేది ఒక అద్భుతం అన్నమాట. ఈ అద్భుతంలో జన్మ మనం జన్మించడం అనేదే ఒక చాలా అదృష్టం. నేను ఇంకొంచెం ఎక్కువ అదృష్టాన్ని పొందాను, ఎందుకంటే భూతల స్వర్గం అనబడే కోరల్ రీఫ్స్ అంటే పగడపు దిబ్బల మీద, అంటే దీవుల మీద పనిచేయడానికి నాకు అవకాశం దొరికింది. ఇన్ఫ్యాక్ట్ నేనే దాన్ని వెతుక్కున్నాను, ఎందుకంటే చాలా చాలా తక్కువ మంది ఉన్నారు దాంట్లో. అందువల్ల ఖచ్చితంగా ఏదైనా చెయ్యాలి, మనిషి చనిపోయిన తర్వాత కూడా మనిషి బతకాలి అంటే నచ్చి ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించి తీరాలి. సో దానిని నేను ఎంచుకున్నాను. సో లక్కీగా నేను వచ్చి ఇప్పుడు ప్రపంచంలో కొంతమందిలో ఒకడిని, ఇండియాలో నెంబర్ వన్గా ఉండడమే కాకుండా ఏడు వందల మంది పైన కోరల్ రీసెర్చర్స్ని వచ్చి నేను డెవలప్ చేశాను. అందువల్ల మన దేశం వచ్చి ఎన్నో కంట్రీస్ అంటే నూరు వంద దేశాల పైన వచ్చి కోరల్స్ ఉన్నాయి. కానీ మన కంట్రీ వచ్చి పదిలో ఉండాలి, పది టెన్త్ ప్లేస్లో ఉంది. సారీ, తెలుగులో కొంచెం కన్ఫ్యూషన్ ఉంది, ఏమనుకోవద్దు. ఇన్ఫ్యాక్ట్ నేను వివేకానంద కాలేజీలో తెలుగులో ఫస్ట్ వచ్చాను. దానికి కారణం వచ్చి నా ప్రతిభ కాదు. ఇన్ఫ్యాక్ట్ ఆ టైంలో ముప్పై ఒక్క మందే ఉన్నారు తెలుగు నేర్చుకునే వాళ్ళు, అందువల్ల. కానీ నా తెలుగును కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. సో అందువల్ల ఎలా అయినా సరే సాధించాలన్న ఉద్దేశంతో చెయ్యడం వల్లనే ఇప్పుడు మన కంట్రీలో సాధించలేనిది కూడా సాధించాం. First time in the world ఇంతవరకు నాశనం అయిపోయిన ఒక్క స్పీషీస్ని మళ్ళీ తీసుకురావడం అనేది మేమే తీసుకుని వచ్చాం. నా యొక్క లీడర్షిప్లో తీసుకురావడం కుదిరింది. దాన్ని గుర్తించి టెడ్ టాక్ ఒకటి ఇమ్మని చెప్పేసి నన్ను అడగడం వల్ల నా టెడ్ టాక్ కూడా మీరు యూట్యూబ్లో చూడొచ్చు. సో కాపు అంటే నచ్చి ప్రొటెక్ట్ చేయడం, కాపు కాయడం. సో మనని కాపు కాస్తున్న ఆ జంతువులు మీకు ఎంతవరకు తెలుసో తెలియదో, నాకు తెలియదు. చిన్న చిన్న జంతువులు కొన్ని ఫ్యూ ఎంఎం ఉండే సైజు మాత్రం ఉన్నాయి. అవి మెల్లమెల్లగా సున్నాని వచ్చి సెక్రెట్ చేసి కొన్ని కోట్ల సంవత్సరాలు పెద్ద పెద్ద సముద్రాలని, అంటే పెద్ద పెద్ద పర్వతాలని సముద్రంలో తయారు చేసాయి. వాటిని వచ్చి పగడపు దీవులు అంటారు. అవి ఈ బిల్డింగ్స్ కంటే ఎన్నో రెట్లు చాలా పెద్దవి. ఇన్ఫ్యాక్ట్ నేను అందుకనే వాటిని బాహుబలి అంటాను, ఇంత చిన్నగా ఉన్నా సరే. ఎందుకంటే ఈ భూమి పైన పెద్ద కన్స్ట్రక్షన్, ఒక పెద్ద కట్టడం లాంటిది ఒకటి తయారు చేసినాయి అంటే వచ్చి మనకు తెలిసింది గ్రేట్ వాల్ ఆఫ్ చైనా. పైన ఆకాశం నుంచి కూడా, స్పేస్లో నుంచి కూడా చూడొచ్చు. కానీ భూమికి అడుగున సముద్రంలో మీ అందరికీ తెలిసే ఉంటుంది, గ్రేట్ బ్యారియర్ రీఫ్ ఆస్ట్రేలియా అనేది ఈ చిన్న చిన్న జంతువులే చేసాయి. దానివల్ల మనకు లాభం ఏంటంటే మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయి, అవి మనల్ని కాపు కాస్తున్నాయి. సునామీ కానీ, పెద్ద పెద్ద అలలు కానీ, పెద్ద పెద్ద తుఫాన్లు కానీ వచ్చినాయంటే ఫస్ట్ నిలబడి వాటిని ఆపేది ఈ చిన్న జంతువులే, ఇవి తయారు చేసిన ఆ పర్వతాలే. సునామీ వచ్చింది కానీ మన అండమాన్లో ఉన్న మనుషులు కానీ, మిగతా ఉన్న చోట, ఈవెన్ ఇండోనేషియాలో మిగతా అన్ని చోట్ల వచ్చి మనుషులు కాపాడబడ్డారు అంటే దానికి కారణం ఈ జంతువులు నిర్మించిన ఆ గోడలే. వాటిని వచ్చి కోరల్ రీఫ్స్ అంటారు. సో అవి మనల్ని కాపు కాస్తున్నాయి. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే, ఇక్కడే ఉన్న మీరు ఎంతమంది చూసారో నాకు తెలియదు కోరల్ రీఫ్స్ అనేది, మీరు వాటి మరణానికి కారణం అవుతున్నారు. మనకి వాటికి ఉన్న లింక్ ఏంటి అని చెప్తే మన అందరికీ తెలుసు. ఇప్పుడు మనం ఏసీలో ఉన్నాం, బయటికి వెళ్ళామంటే ఎలా ఉంటుందో మీకు తెలుస్తూనే ఉంది. సంవత్సర సంవత్సరానికి టెంపరేచర్ పెరుగుతూ వెళ్తూనే ఉంది. సో మనకి ఎటువంటి పరిస్థితి రాబోతుందంటే మీరు ఎంతమంది చూసారో నాకు తెలియదు. రెండు వేల పన్నెండు ఒక ఆంగ్ల చిత్రం వచ్చింది. అటువంటి దశలో మనం నిజంగా ప్రయత్ని పయనిస్తున్నాం. ఇరవై ఐదు కోట్ల సంవత్సరాల నుంచి ఈ జంతువులు మనని రక్షిస్తున్నాయి, ఇవి ఉన్నాయి. కానీ వాటికి ఇప్పుడు రక్షణ లేదు. ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలు అవి నశిస్తాయి. అవి నశించినాయి అంటే వాటికంటే ముందు ప్రమాదం మనకే. ఎందుకంటే అవి మనల్ని కాపాడటమే కాకుండా అది భూమిలో ఒక పర్సెంట్ మాత్రమే ఆక్యుపై చేస్తున్నాయి. కానీ ఇరవై ఐదు పర్సెంట్ మనకు ప్రపంచంలో దొరికే చేపల ఉత్పత్తి అక్కడి నుంచే జరుగుతుంది. అక్కడి నుంచి మనకి చాలా ఔషధాలు దొరుకుతున్నాయి. ఒక్కొక్క ఇంచి ఆ కోరల్ రీఫ్స్ ఉన్న చోటు నుంచి మనకు ఉపయోగం, కానీ వాటి యొక్క ఇంపార్టెన్స్ మనకు తెలియదు. అవి మన నిజంగానే రక్షిస్తున్నాయి. వాటిని మనం రక్షించి తీరాలి.